వంగాల దానయ్య, మాలీపురము 5వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. అధిష్టానం ఆదేశానుసారంగా, గ్రామ వార్డు సభ్యులు, వార్డు ప్రజలందరి ఆదేశానుసారంగా నేను నామినేషన్ వేశాను. గత 40 సంవత్సరాలుగా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటూ అన్ని విషయాల్లో నేను వారికి ఆదుకుంటూ నేనున్నాను అని వారికి భరోసా కల్పిస్తూ నేను పార్టీలో 40 సంవత్సరాలుగా కొనసాగుతున్నాను. గత ప్రభుత్వం ఏమి చేసిందో ఏమి చేయలేదో మీకు తెలుసు. రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందుల సామేలన్న గారి నాయకత్వంలో తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. సన్న బియ్యము, ఉచిత విద్యుత్తు, ఉచిత బస్సు, ప్రతి ఒక్కరికి, మా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా పెన్షన్లు 2500 కూడా గవర్నమెంట్ వారు త్వరలోనే ఇస్తారని రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యలోనే ప్రకటించడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మీరు ఆదరించండి, నన్ను ఆదరించండి. మనకు మందుల సామేలన్న గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, గవర్నమెంట్ మనదే ఉన్నది. ఈ యొక్క 5వ వార్డు సమస్యలన్నీ నాకు బాగా తెలుసు. అన్ని బజార్లకు సీసీ రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్తు, మంచినీటి వసతి, వాటర్ ప్లాంటు, అదేవిధంగా శ్మశాన వాటిక లేదు మా 5వ వార్డుకు శ్మశాన వాటిక, 5వ వార్డుకు బతుకమ్మ వేసుకోవటానికి ఆ బతుకమ్మ ఘాటు లేదు. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి బతుకమ్మ ఘాటు ప్రతి ఒక్కటి నేను ఇప్పిస్తాను, చేస్తాను అని మీకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, నిమ్న జాతుల గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్ వారి రేవంత్ రెడ్డి గారి, మందుల సామేలన్న గారి ఆదేశానుసారంగా మీరు నన్ను గెలిపించండి. మనకు మా ఎంపీ గారు ఉన్నారు, మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, అందరు ఉన్నారు. గవర్నమెంట్ మనకుంది. ముఖ్యంగా మన ఎమ్మెల్యే సామేలు మందుల సామేలన్న గారు ఉన్నారు. మనకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని నేను ప్రజలకు అందేలా నేను చూస్తాను. ఎందుకంటే ప్రజల సాధక బాధకాలు నేను గత 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ప్రజల్లో అందుబాటులోనే ఉంటున్నాను. ఏదో కొంతమంది గత 10 ఏళ్ళు ఎక్కడున్నారో వాళ్ళు నిన్న ఇవాళ వచ్చి నేను కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. అది మీరే గుర్తించండి. మీరు ఎవరు నిజమైన కార్యకర్త, ఎవరు నిజమైన కాంగ్రెస్, ఎవరు ఎక్కడి నుంచి వచ్చి ఇవాళ కాంగ్రెస్ అంటారో మీరు గుర్తించండి. నన్ను గుర్తించి నన్ను 5వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు గెలిపిస్తే నేను అన్ని విషయాల్లో మీకు అందుబాటులో ఉంటాను. ప్రభుత్వం నుంచి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలే కానీ, సీసీ రోడ్లే కానీ ప్రతిదీ నేను చేస్తాను అని నేను మీకు హామీ ఇస్తున్నాను. కాబట్టి నన్ను దీవించండి, ఆశీర్వదించండి. 5వ వార్డు.
కాంగ్రెస్ నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సామి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
సామేలన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మందుల సామేలన్న గారి నాయకత్వం,
మందుల స్వామి గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారికి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మందుల సామేలన్న గారి నాయకత్వం, మందుల సామేలన్న గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
బోలో కాంగ్రెస్.